కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్పొరేట్ శక్తులకు లాభం చేకూర్చేందుకు పీఎం కుసుమ్ పథకాన్ని అమలు చేస్తుందని మాజీ వైస్ ఎంపీపీ పోలీసు రాజులు ఆరోపించారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండలం అల్వాల గ్రామంలో రైతులు బీఆర్ఎస్ నాయకులతో కలిసి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. వ్యవసాయాన్ని సోలరైజ్ చేద్దాం, దేశాన్ని శక్తివంతం చేద్దామంటూ మాయమాటలు చెప్తున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులను మోసం చేసే కుట్రలు చేస్తుందని ఆరోపించారు. కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఇచ్చినట్టుగానే తెలంగాణ రాష్ట్ర ప్రజలకు సబ్సిడీ ఇవ్వాలని డిమాండ్ చేశారు. సబ్సిడీ లేకుండా సోలార్ ప్లాంట్లను ఏర్పాటు చేయడం ద్వారా రైతులు అప్పుల ఊబిలో కూరుకుపోయి కార్పొరేట్ శక్తులకే కూలీలుగా మారే పరిస్థితి నెలకొంటుందన్నారు. అన్నదాతలు కోటీశ్వర్లు అవుతారనే భ్రమలో పెట్టి మోసం చేయాలనుకుంటే సరైంది కాదని ఆరోపించారు. సోలార్ ప్లాంట్లు ఏర్పాటు చేసుకోవాలనే రైతులకు తొంభై శాతం సబ్సిడీ కేంద్ర ప్రభుత్వం అందించే విధంగా చూడాలని బీఆర్ఎస్ కాంగ్రెస్ నాయకులు అసెంబ్లీలో తీర్మానం ప్రవేశపెట్టాలని డిమాండ్ చేశారు.
ముప్పై లక్షలు రెండు కోట్ల చిల్లర ఏదైతే డబ్బులు ఉన్నాయో ఇదంతా రైతు తెచ్చుకోలేని పరిస్థితి, ఆ ఇంట్రెస్ట్ తెచ్చుకోలేని పరిస్థితి. మిగతా పక్క ఎవరు ఇంట్రెస్ట్ ఇయ్యరు, ఆ రైతు దగ్గర ఆ డబ్బులు లేవు. నిజంగా కూడా ఇది ఉన్నోనికే తప్ప లేనోనికి ఏమాత్రం పనిచేయదు. రైతులను రాజు చేయడమేమో కానీ రైతులను జీతగాలం చేస్తున్నది తప్ప ఇంకోటి లేదు. ఇలా ఉదాహరణకి పక్క రా ఇదే స్కీమ్ సక్సెస్ కావాలంటే పక్క రాష్ట్రంలో బీజేపీ పాలిత ప్రాంతమైన పక్క రాష్ట్రాలలో కేంద్ర ప్రభుత్వం ముప్పై శాతం, రాష్ట్ర ప్రభుత్వం ముప్పై శాతం ఇచ్చి నలభై శాతం ఏదైతే ఉందో బ్యాంకులో ముప్పై శాతం బ్యాంకులో ఇచ్చి పది శాతం రైతులు పెట్టుకొని ఆ రకంగా లబ్ధి పొందితే చాలా మంచి రైతులు రాజవుతున్నారు అనేది వాస్తవం. కానీ ఇలా రెండు రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలను ఆగం చేస్తున్నారు అనేది నిజం. ఆయన పంపడం, ఈయన యాక్సెప్ట్ చేయడం, ఇలా రైతుల మీద మోపుతున్నారు. ఇలా రైతు ఉన్న భూమి లేని భూమి ఇది ఎంతో లాభం ఉంది, ఇదేదో ఉందని చెప్పేసి ఇలా పోతే రైతు ఆగమవుతున్నాడు తప్ప ఇంకోటి లేదు. ఇలా ఉన్నోనికి ఏదైతే డబ్బు ఉన్నోనికి నల్ల డబ్బును వైట్ మనీ చేసుకోవడానికే తప్ప ఇది ఇంకోటి లేదు. ఇలా ఏదైతే సోలార్ మీద ఉందో ఐటీని ఎగ్గొట్టడానికే తప్ప ఇంకోటి లేదు. దానికి పనికి వస్తుంది తప్ప ఉన్నోనికి తప్ప లేనోనికి పనికి ఇది రైతుల పనికొచ్చే స్కీమ్ కాదే కాదు. నిజంగా కూడా చిత్తశుద్ధి ఉంటే ఎంబడే ఇలా అసెంబ్లీ నడుస్తుంది, ఇలా పార్లమెంట్ నడుస్తుంది. ఇలా తక్షణం ఆలోచించి రైతుల పట్ల పక్క రాష్ట్రాలు ఎట్లయితే ఇచ్చారో మన రాష్ట్రంలో కూడా ఆ రకంగా ఇచ్చి రైతులను ఆదుకోవాలి తప్ప ఇంకోటి లేదు. ఆ రకంగానే ఆ పక్క రాష్ట్రాలు ఇచ్చినట్టుగా మన దగ్గరికి ఇస్తే తప్పకుండా రైతులు రాజు చేసిన దానికి నిదర్శనం, అది వాస్తవం కూడా. తక్షణం దీన్ని ఇది ఏ స్కీమ్ అయితే ఉందో దాన్ని తక్షణం ఉపసంహరించుకొని సబ్సిడీలు వచ్చే విధంగా ప్రభుత్వాలు వెంటనే చేపట్టాలి. ఇవాళ ప్రతిపక్ష నాయకులు కూడా, ప్రతిపక్షాలలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కూడా ఆ అసెంబ్లీ నడుస్తుంది కాబట్టి ప్రభుత్వానికి ఏ రకంగా చెప్తారో చెప్పి దీన్ని ప్రజలకు రైతు రైతులను ఆదుకునే విధంగా సబ్సిడీలు వచ్చే విధంగా చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఇవాళ బీజేపీలో ఉన్నటువంటి పెద్ద మనుషులు ఎవరైతే ఉన్నారో, కేంద్ర ప్రభుత్వంలో ఉన్నారో, కాంగ్రెస్లో అయినా బీజేపీలో అయినా కేంద్ర ప్రభుత్వం రప్పించి రైతులకు థర్టీ పర్సెంట్ సబ్సిడీ వచ్చే మన తెలంగాణ రైతులకు వచ్చే విధంగా చర్యలు తీసుకొని రైతులను కాపాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. లేకపోతే ఈ కార్పొరేటర్లు వ్యాపారస్తులంతా వచ్చి ఈ భూములను అందరినీ మన రైతుల దగ్గరికి వెళ్ళి తీసుకొని వాళ్ళ దగ్గరనే జీతం పెట్టుకునే పరిస్థితికి ఏర్పడ్డది. కాబట్టి తక్షణం ఇది బాగా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోవాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.